Hi friends, welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డు పులుసు టేస్టీగా మరియు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. Easy method. First గుడ్లను మనము బాయిల్ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, నాలుగు గుడ్లు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. ఈ టిప్ తెలిసి ఉంటే పర్లేదు, తెలియకపోతే గుడ్లు బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసామనుకోండి, లోపల సొన బయటికి రాదు. చక్కగా ఎలా ఉండేయో గుడ్లు అలా బాయిల్ అవుతాయి అన్నమాట. ఒక్క విజిల్ రావాలి. కుక్కర్లో అయితే కనుక ఒక విజిల్ వస్తే చాలు, కట్టేసేయండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఎక్కువసేపు పెట్టకండి. నెక్స్ట్ మనము కడాయి తీసేసుకుందాము. కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుందాము. ఎందుకంటే గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇందులో ఫ్రై చేయాలన్నమాట. బాయిల్ చేసి తొక్క తీసిన గుడ్లని ఘాట్లు వేసుకొని, చాకుతో ఘాట్లు వేసేసుకొని ఇందులో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పైన కొంచెం లైట్గా క్రిస్పీగా వస్తే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసేసుకోవాలి, చాలు, ఇంకెక్కువ అవసరంలా. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సైడ్కి తీసేసుకొని ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము ఈ ఆయిల్లోనే. నేనైతే రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకున్నాను. మగ్గడం కోసం ప్లేట్ పెట్టేసేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న, అంటే ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని అందులోకి మనము రెండు, నేను వచ్చేసి మూడు టమాటాలు కట్ చేసి సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. ఈ టైంలో ఆ టమాటాలని వేసేసుకుందాం. అందులోనే కొంచెం కరివేపాకు, ఎందుకంటే కరివేపాకు ఈ టైంలో వేస్తాను. అలా వేస్తే కనుక కర్రీ స్మెల్ సూపర్ ఉండిద్ది, ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి. అందుకని ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇంచులో ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. టమాటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసాను. వేసుకొని అందులో కొంచెం పసుపు, వేసుకొని మొత్తము బాగా కలిపేసేసుకోవాలి. టమాటాలు, మసాలా, ఈ ఆనియన్స్ మొత్తం చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని తర్వాత అవి మగ్గడం కోసం, టమాటాలు కూడా కొంచెం మగ్గాలి కదా, కాబట్టి మనము ప్లేట్ పెట్టేసేసుకుందాము. చూడండి, టమాటాలు అయితే చాలా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు. ఎక్కువ కారం తింటే తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదు మేము కొంచెం తక్కువ తింటాం అనుకుంటే తక్కువ వేసేసుకోండి. ఎందుకంటే పులుసులో అయితే ఎప్పుడైనా కారం ఎక్కువే కావాలి కాబట్టి అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. నెక్స్ట్ మనం ఇందులోకి పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు నేను అరగంట ముందు నానబెట్టి ఆ పులుసు తీసి పెట్టుకున్నాను అనమాట. అంటే గుజ్జు, చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలిపేసేయాలి. కలిపేసి గుడ్లు ఉండే కదా, మనము బాయిల్ చేసి పెట్టుకుని ఘాట్లు పెట్టుకొని ఆ గుడ్లని ఇందులో వేసేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గుడ్లేమో ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చక్కగా పులుసులో కలిసిపోయేటట్టు పులుసు మరియు గుడ్లు కలుపుకోవాలి. అప్పుడు అందులో ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈ గ్రేవీ కూడా గుడ్లు లోపుకి వెళ్ళి గుడ్లు కూడా టేస్టీగా ఉంటాయి. పైనుండి కొంచెం మూత పెట్టేసేద్దాం, కాసేపు ఉడకడానికి వదిలిపెడదాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనము వాటర్ వేసేసుకుందాం. వాటర్ వచ్చేసి మీ ఇష్టము, వాటర్ ఎంత వేసుకోవాలో, అంటే థిక్నెస్ని గ్రే అంటే మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే, కొంచెం పలచగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసేసుకోండి. లేదు మాకు గ్రేవీ కొంచెం థిక్గా కావాలి అనుకుంటే తక్కువ వాటర్ వేసేసుకోండి, మీ ఇష్టము. ఈ టైంలో ఉప్పు కారము టేస్ట్ చూసేసుకోండి, సరిపోకపోతే కలుపుకోవచ్చు. చూడండి, సపరేట్ అయిపోయింది ఆయిల్, అంటే ఉడికిపోయింది. నాకైతే ఇంతవరకు చాలు కాబట్టి ఇంకా ఎక్కువ అవసరం లేదు. పైనుండి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని జల్లేసేసుకోండి. జల్లేసేసుకొని గ్యాస్ కట్టేసేయడమే, అయిపోయింది కోడిగుడ్డు పులుసు కూర. ఈ ఇది మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేయండి. సేమ్ ఈ విధంగా పులుసు అయితే చాలా సూపర్గా ఉండిద్ది. సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి. పిల్లలకి కూడా చాలా ఇష్టం, ఇష్టపడతారు పిల్లలైతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.